ఎస్సీగా breaking news చూస్తున్నాం. తిరుమల తరహాలో శ్రీశైలం క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. శ్రీశైలం మాస్టర్ ప్లాన్ గురించి డిప్యూటీ సీఎం PawanKalyan అధికారులతో సమావేశమయ్యారు. రాబోయే రోజుల్లో తిరుపతి తర్వాత శ్రీశైలానికి భక్తుల తాకిడి పెరుగుతున్న నేపథ్యంలో భ్రమరాంబిక మల్లికార్జున దేవాలయాన్ని అభివృద్ధి చేసే విధంగా ప్రణాళిక రెడీ చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధం అవుతోంది. శ్రీశైలం అభివృద్ధికి అటవీ ల్యాండ్ అవసరమని ప్రభుత్వం భావిస్తోంది. దాదాపు 2000 హెక్టార్ల అటవీ భూమి ఇవ్వాలని కేంద్రాన్ని అడగాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఇదే అంశాన్ని ఎల్లుండి ప్రధాని మోదీ రాక సందర్భంగా వివరించి సమగ్ర నివేదిక సమర్పించబోతున్నట్టు అర్థమవుతోంది. ఇక అటవీ దేవాదాయ అధికారులతో PawanKalyan సమీక్షపై మీటింగ్ పై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, శ్రీశైలం మాస్టర్ ప్లాన్ ఏంటి? అంత అటవీ భూమి సేకరణకు కేంద్రం అంగీకరిస్తుందా?
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని రంగాల మీద అభివృద్ధి అయ్యే విధంగా కూడా ఫోకస్ చేసింది. ప్రధానంగా దేవాలయాలకు సంబంధించి కూడా వాటి అభివృద్ధికి సంబంధించి ఒక సమీక్షను అయితే చేస్తూ వస్తుంది. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్ని మార్పులు చేశారు. అది పూర్తిగా development అయ్యే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా తిరుపతి తర్వాత శ్రీశైలానికి భక్తులు తాకిడి ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు శ్రీశైలం దేవస్థానం మీద ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పూర్వోదయ పథకానికి సంబంధించి భారతదేశంలో తూర్పు రాష్ట్రాల్లో ఇది అమలవుతుంది కాబట్టి అందులో ఆంధ్రప్రదేశ్ కూడా ఉన్న నేపథ్యంలో ప్రత్యేక నిధులు కేంద్రం నుంచి రావడానికి ఈ పూర్వోదయ పథకం నుంచి కూడా కొన్ని ప్రత్యేక నిధులు అయితే ఆంధ్రప్రదేశ్ అయితే అడగబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అందులో భాగంగానే శ్రీశైలం మాస్టర్ ప్లాన్ అనేది ఎలా ఉండాలి ఏంటి అనేది గతంలో కూడా సీఎం చంద్రబాబు అధ్యక్షతన రివ్యూ మీటింగ్ జరిగింది. అయితే కొద్దిసేపటి క్రితం మంగళగిరి జనసేన పార్టీ ఆఫీసులో అధికారులతో అటు దేవాదాయ శాఖ, పర్యావరణ శాఖ, అటవీ శాఖ అధికారులతో PawanKalyan ప్రత్యేకంగా సమీక్ష నిర్వహించారు. రాబోయే రోజుల్లో శ్రీశైలం అభివృద్ధికి సంబంధించి ఎలాంటి మాస్టర్ ప్లాన్ రెడీ అవ్వాలనేది కూడా అధికారులతో మాట్లాడారు. ఎందుకంటే అటు శ్రీశైలానికి అటు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్తో పాటు అనేక రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు కాబట్టి శ్రీశైలంలో ప్రధానంగా సౌకర్యాలకు సంబంధించి కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. పార్కింగ్కి సంబంధించి ఇక్కడ శ్రీశైలం దేవస్థానంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే పూర్తిగా అటు శ్రీశైలం ఘాట్ రోడ్డు కావటం, కొంత అక్కడ అటవీ ల్యాండ్ ఉండటం, పూర్తిగా శ్రీశైలం అభివృద్ధికి సంబంధించి కొంత అటవీ ల్యాండ్ కావాల్సిన నేపథ్యంలో ఈ మౌలిక సదుపాయాల మీద కూటమి ప్రభుత్వం ఫోకస్ చేసింది. 2000 ఎకరాలు అటవీ భూమిని కోరనున్నారు. దానికి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఆ ల్యాండ్ కావాలనేది కూడా ఇప్పటికే ఒక రిపోర్టును కూడా అధికారులు సిద్ధం చేసినట్టుగా తెలుస్తుంది. దానికి కేంద్రానికి కూడా పంపించి కేంద్ర అటవీ శాఖకు సంబంధించి కూడా అప్రూవల్ కూడా తీసుకోవడానికి రంగం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. ఒక పూర్తిగా శ్రీశైలం అభివృద్ధికి సంబంధించి ప్రత్యేకంగా అక్కడ సౌకర్యాలు, హోటల్స్తో పాటు టూరిజం పెరిగే విధంగా కూడా కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అంటే రేపు ఎల్లుండి 16 తారీఖు ప్రధాని మోదీ శ్రీశైలానికి రాబోతున్నారు. అక్కడ శ్రీశైలం ఆ మల్లికార్జున స్వామిని కూడా దర్శించుకోబోతున్నారు. కాబట్టి ఆ పర్యటనలో కొంత పర్మిషన్స్, కొన్ని ప్రత్యేక నిధులు కూడా అడిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తిగా శ్రీశైలం అభివృద్ధికి సంబంధించి దాదాపు 1650 కోట్లు కావాలంటూ కూడా ఇప్పటికే అధికారులతో సమీక్షలో ఒక నివేదిక, ఒక రిపోర్టు కూడా రెడీ అయిందని చెప్పుకోవచ్చు. ఆ రిపోర్టును కూడా రేపు ప్రధాని మోదీకి ఎక్స్ప్లెనేషన్ చేసి పూర్తిగా శ్రీశైలం అభివృద్ధికి సంబంధించి కొన్ని ప్రత్యేక నిధులను కూడా కోరే విధంగా కూడా ఒక మాస్టర్ ప్లాన్ అయితే రెడీ అవుతుంది. అంతేకాకుండా శ్రీశైలానికి సంబంధించి అటు ప్రధానంగా జాతీయ రహదారులు అనేది కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేస్తూ వస్తుంది కాబట్టి జాతీయ రహదారులు మొత్తం కూడా దాదాపు 4 జాతీయ రహదారులు అనేది శ్రీశైలానికి అనుసంధానం చేసి అటు టూరిజం పెరిగే విధంగా, రవాణా సౌకర్యం పెరిగే విధంగా కూడా కొన్ని మార్పులు చేర్పులు చేసే విధంగా ఒక ప్రణాళికతో ముందుకు వెళ్ళాలంటూ కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ ప్రణాళికకు సంబంధించి ఒక రిపోర్టు కూడా రెడీ చేసింది. ఆ రిపోర్టును కూడా రేపు ప్రధాని మోదీ పర్యటనకు వచ్చినప్పుడు మోదీకి సమర్పిస్తారు. అంటే పూర్తిగా ఆ తిరుమల తర్వాత శ్రీశైలం అనేది అభివృద్ధి చెందుతుంది. ఏదైతే శబరిమలలో అటవీ ప్రాంతం ఉంది, ఆ అటవీ ప్రాంతంలో శబరిమల దేవాలయం ఎలా అయితే అభివృద్ధి చెందిందో సేమ్ అదే విధంగా శ్రీశైలాన్ని అభివృద్ధి చేసే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి రాబోయే రోజుల్లో దాదాపు ఒక సంవత్సరం కాలంలోనే వెంటనే అభివృద్ధి చేసి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్కి టూరిజం అనేది మెయిన్ ఇన్కమ్ గల అటు కూటమి ప్రభుత్వం భావిస్తుంది. దాంతోపాటు మనకి దేవాలయాలు ఎక్కువ ఉండటం, ఆ దేవాలయాలు కూడా ఎక్కువ అన్నీ కూడా అటవీ ప్రాంతాల్లో ఉండటం, ఇవన్నింటిని కలుపుకొని దాన్ని టూరిజం స్పాట్గా పెంచి అటు ఆదాయంతో పాటు అటు భక్తిని కూడా ప్రజల్లో పెంపొందించే విధంగా కూడా కొన్ని మార్పులు చేయాలి, కొంత సౌకర్యాలు కల్పించాలంటూ కూడా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం ఈ సమీక్ష నిర్వహించారు. పూర్తిగా ఈ సమీక్షకు సంబంధించి అయితే రాబోయే రోజుల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా ఘాట్ రోడ్డుకు సంబంధించి ఆ శ్రీశైలాన్ని డెవలప్ చేయడంతో పాటు అక్కడ మౌలిక సదుపాయాలు, పార్కింగ్తో పాటు కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు కూడా చేయాలనుకుంటున్నారు. ఏదైతే కాశీకి సంబంధించిన కుంభమేళా లాంటి ప్రోగ్రామ్స్ ఉన్నాయో అలాగే భారీ ఎత్తున ఒకసారి శ్రీశైలానికి సంబంధించిన చారిత్రను కూడా వివరిస్తూ ఒక భారీ ప్రోగ్రామ్స్ చేసే విధంగా ఒక ప్రణాళిక కూడా సిద్ధమవుతుంది. వీటన్నిటిని కూడా కొద్దిసేపు క్రితం అధికారులతో అటు PawanKalyan సమీక్ష నిర్వహించారు. అంతేకాకుండా పులుల సంరక్షణకు సంబంధించి కూడా ప్రత్యేకంగా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ పులుల సంఖ్య అనేది భారతదేశంలో తగ్గిపోతుంది. ముఖ్యంగా నల్లమల్ల అడవిలో సంబంధించి వీటి సంరక్షణకు సంబంధించి కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకునే విధంగా కూడా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది. వాటిని పెంచే విధంగా కూడా పులుల సంఖ్యని ఏ విధంగా పెంచాలి అంటూ కూడా కొన్ని అధికారులతో PawanKalyan మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా పర్యావరణానికి సంబంధించి కూడా మరి కొన్ని విషయాలు కీలకంగా ఆయన మాట్లాడారు. ఎందుకంటే ఈ development లో భాగంగా కొంత అడవి ప్రాంతాన్ని development లో భాగంగా తీసుకోవాల్సి వస్తుంది కాబట్టి పర్యావరణానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ development అనేది ఉండాలి. పూర్తిగా పర్యావరణ పరిరక్షణ అనేది కూడా కూటమి ప్రభుత్వం ప్రధానంగా భావిస్తున్న నేపథ్యంలో వీటన్నిటిని అంటే అక్కడ లోకల్గా ఉండే జంతువులకి హాని జరగకుండా ఈ ఫారెస్ట్ని మొత్తం కూడా డెవలప్ చేసి శ్రీశైలాన్ని టూరిజం శాఖతో పాటు అటు టెంపుల్కి సంబంధించి భక్తుల సంఖ్య పెరిగే విధంగా ఒక మాస్టర్ ప్లాన్ అయితే రెడీ అయిందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి అధికారులతో మాట్లాడారు. 16వ తేదీ మోదీ వచ్చినప్పుడు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా అటు మోదీకి సంబంధించి ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎలా ఉండాలి, అలాగే 1650 కోట్లు నిధులు అనేది శ్రీశైలానికి కావాలి కాబట్టి వాటిని కూడా కోరనున్నారు. సో వీటన్నిటి మీద కొద్దిసేపటి క్రితం PawanKalyan రివ్యూ చేశారు. 16వ తారీఖు మోదీ వచ్చిన తర్వాత ఆయన కూడా ఈ శ్రీశైలం టెంపుల్ని కూడా దర్శించుకుంటున్నారు కాబట్టి ఆ దర్శించుకున్న తర్వాత ఆ శ్రీశైలం గొప్పతనం వివరించి ప్రత్యేక నిధులు కూడా కోరే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సుష్మా.
రైట్, అయితే ఈ తిరుమల తరహాలో అభివృద్ధి చేయాలని అనుకుంటున్న నేపథ్యంలో శ్రీశైలం అభివృద్ధికి అయితే 2,000 హెక్టార్ల అటవీ భూమిని అడగాలి కేంద్రాన్ని అయితే ఆలోచన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇది ఎంతవరకు అమలయ్యే అవకాశం ఉంది? 2,000 హెక్టార్ల అటవీ ప్రాంతాన్ని కేంద్రం అంగీకరిస్తుందా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ సముద్రం తీరంతో పాటు అటు నల్లమల్లకు సంబంధించిన అటవీ ప్రాంతం కూడా ఎక్కువ విస్తీర్ణంలో ఉంది కాబట్టి ప్రధాన దేవాలయాలు మొత్తం కూడా నల్లమల్ల అడవిలోనే ఉన్నాయి. సో వీటన్నిటినీ కూడా భక్తుల సంఖ్యను పెంచి సౌకర్యాలు పెంచితే ఖచ్చితంగా భక్తుల సంఖ్య పెరుగుతుంది, టూరిజం పెరుగుతుంది. అంతేకాకుండా పూర్వోదయ ఉద్యోగ పథకం కింద ప్రత్యేక నిధులు వస్తాయి కాబట్టి వీటన్నిటిని కోరి దాదాపు 2000 హెక్టార్లు కావాలి అనేది కూడా ఇప్పటికే ఒక సమీక్ష నిర్వహించి అధికారులతో రివ్యూ కూడా చేశారు. ఏ ఏ ప్రదేశాల్లో ఆ 2000 హెక్టార్లు అటవీ ప్రాంతం భూమి కావాలో వాటికి సంబంధించి కూడా పాయింట్స్ను కూడా గుర్తు చేసినట్టుగా తెలుస్తుంది. ఇక దానికి సంబంధించి అటు సెంట్రల్ మినిస్టర్లతో కూడా మాట్లాడిన తర్వాత పూర్తిగా అంటే పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా పూర్తి పర్మిషన్తో దీన్ని డెవలప్ చేయాలంటూ కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. అటు సెంట్రల్కి కూడా ఒక ప్రపోజల్ పెట్టే అవకాశం ఉంది. రేపు మోదీ పర్యటన తర్వాత పూర్తిగా అటు PawanKalyan కూడా ఢిల్లీ వెళ్ళి ప్రత్యేకంగా దీనికి సంబంధించి మాట్లాడే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. పూర్తిగా 2000 హెక్టార్లు వచ్చిన తర్వాత హోటల్స్ అలాగే పార్కింగ్కి సంబంధించి శ్రీశైలం టెంపుల్లో ప్రధానంగా భక్తులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి ఆ రెండింటిని సౌకర్యాలు పెంచే విధంగా ఉంది. అంతేకాకుండా కొన్ని ప్రత్యేకంగా అంటే ప్రసాదాలు పంపడానికి సంబంధించి కొంత నిధులు కోరే అవకాశం ఉంది. అంతేకాకుండా అక్కడ పాతాళ గంగకు సంబంధించి పెద్ద ఎత్తున భక్తులు కూడా అక్కడ దర్శనం చేసుకుంటారు కాబట్టి అక్కడికి ఈజీ వెళ్ళే విధంగా కూడా కొన్ని సౌకర్యాలు కూడా ఇంప్లిమెంట్ చేయాలంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే PawanKalyan రివ్యూలో చెప్పారు. అంటే పూర్తిగా భక్తులు పెరుగుతున్న నేపథ్యంలో రవాణాకి, పార్కింగ్కి, వాళ్ళు స్టే చేయడానికి హోటల్స్కి ఇబ్బంది లేకుండా వీటన్నిటిని పూర్తిగా ఫెసిలిటీస్ ఇస్తే మాత్రం భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు కాబట్టి ఇప్పటికే తిరుపతి తర్వాత శ్రీశైలానికి భక్తుల సంఖ్య కూడా పెరిగింది కాబట్టి రెండవ టూరిజంతో పాటు రెండవ అతిపెద్ద దేవాలయంగా ఆంధ్రప్రదేశ్లో ఇది శ్రీశైలం అనేది రాబోయే రోజుల్లో ఉండబోతుంది కాబట్టి అన్నిటికి సంబంధించి పూర్తిగా అన్ని ఏర్పాట్లు చేయాలి, అన్ని సౌకర్యాలు భక్తులకు కల్పించాలి అంటూ కూడా ఇప్పటికే అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగానే కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. 2000 హెక్టార్లు అవసరం అని చెప్పి ఇప్పటికే ఒక రిపోర్ట్ రెడీ చేశారు కాబట్టి వెంటనే కేంద్రంతో మాట్లాడి ఆ ప్రపోజల్ని కూడా ఓకే చేసి రాబోయే రోజుల్లో త్వరితగతిని కూడా ఇది అభివృద్ధి చేసే విధంగా కూడా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పుకోవచ్చు. Sushma.
Yes, thank you Rajesh.